Hi, welcome to Latha's ideas and creativities అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చూడండి, మా పిల్లలు స్కూల్లో పిల్లలు అన్నమాట. ఈ విధంగా ఆ రోజు ఫుడ్ ఫెస్టివల్ చేసుకున్నారండి. అలా అందరూ కలిసి కట్టుగా వాళ్ళు ఫుడ్ తెచ్చుకొని ఎంతో ఎంజాయ్ అయితే చేస్తున్నారండి ఈరోజు. ఇట్లాంటివన్నీ కూడా మనం పిల్లలకి ఇలాగా పెడుతూ ఉండాలండి. అందరూ కలిసిమెలిసి కూర్చొని తినడము, తర్వాత ఇటువంటివన్నీ కూడా పిల్లలకు అలవాటు చేయాలండి. ఇంతకు ముందైతే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉమ్మడి కుటుంబాలు లేవండి. ఆ రోజుల్లో ఉమ్మడి కుటుంబాల్లో చక్కగా కలిసి కూర్చొని తినేవాళ్ళండి. ఈరోజు అలా కాకుండా ప్రతి ఒక్కరు కూడా సపరేట్ ఫ్యామిలీస్ ఉంటున్నారండి. ఒక ఫ్యామిలీ మాత్రమే ఉంటున్నారు. ఒక్కొక్కరైతే ఉద్యోగాలకు వెళ్ళిపోతూ పిల్లలు సపరేట్గా అలా తింటూ అలా ఉంటున్నారన్నమాట. ఇలాంటి వాల్యూస్ అన్నీ తెలియాలి అంటే స్కూల్లోనే మనం పిల్లలకు ఇలాగ మంచిగా ఇటువంటి అలవాట్లు అయితే చేయాలండి. కలిసి కూర్చొని తినడము అనేటువంటిది పిల్లలకు అలవాటు చేయాలన్నమాట. కాబట్టి ఇటువంటి మంచి గుణాలను పిల్లలకు మనము అలవాటు చేయాలి. చిన్నప్పటి నుంచే వాళ్ళలో ఎంతో కొంత మార్పు అనేటువంటిది తల్లిదండ్రులుగా, గురువులుగా మనము తీసుకొని రావాలి. ఇక్కడ చూడండి, అనేక రకాల ఫుడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ బిస్కెట్స్ ఉన్నాయి, తర్వాత కేక్స్ ఉన్నాయి, స్వీట్స్ ఉన్నాయి, హాట్స్ ఉన్నాయి. అదేవిధంగా పిల్లలు కొన్ని తయారు చేసుకొచ్చినటువంటి వంటకాలు కూడా ఉన్నాయండి. వాళ్ళ పేరెంట్స్ తయారు చేసి ఇలాగ పంపించారు. ఆ రోజైతే చక్కగా ఎంజాయ్ చేశారండి మా పిల్లలు. మంచిగా డ్రెస్సెస్ వేసుకొచ్చారు. చాలా బాగా అయితే ఎంజాయ్ చేశారన్నమాట పిల్లలు. అందరికీ హాయ్ చెప్తూ ఉన్నారు. తర్వాత వచ్చేసి పిల్లల్లో ఇటువంటి క్వాలిటీస్ని మనము పెంచామనుకోండి, వాళ్ళలో ధనిక, పేద, తేడా ఇలాంటి ఏమీ లేకుండా అందరము సమానమే అనేటువంటి భావన చిన్నప్పటి నుంచి పిల్లల్లో మనము నాటాలండి. చూడండి, భిన్నత్వంలో ఏకత్వం అంటే ఇదే కదండి. అందరము ఒకటే, మనందరము we are Indians అనేటువంటి భావనను పిల్లల్లో చిన్నప్పటి నుంచే మనము తీసుకుని రావాలన్నమాట. చూడండి, మన బిడ్డలు ఈనాటి బాలలే రేపటి పౌరులు కదండి. అంటే వాళ్ళు రేపు ఫ్యూచర్ జనరేషన్ వారికి వాళ్ళు ఇంకా మంచి సందేశాన్ని అయితే ఇవ్వగలగాలన్నమాట. చూడండి, అమ్మా నాన్నలను, ఉపాధ్యాయులను ఎల్లప్పుడూ గౌరవించేటువంటి విధంగా మన బిడ్డలనైతే పెంచాలి. కులమత భేదాలు మరిచిపోయే విధంగా కలిసి మెలసి, చూడండి వాళ్ళు కలిసి మెలిసి ఉన్నారన్నమాట. మనందరము ఒకటే అని వారు చేయెత్తుతూ ఉన్నారు. మనుషులంతా ఒకటే అంటూ మానవత్వాన్ని పెంచేటువంటి విధంగా మనము వారిని పెం పెంచాలన్నమాట.
ఈ విధంగా మనం వారిని అయితే ఎప్పుడైతే ఇలాగ పెంచుతామో వాళ్ళకి ఇన్ఈక్వాలిటీస్ అనేటువంటివి ఉండవండి. ఇన్ఈక్వాలిటీస్ అంటే అసమానతలు కదా. అసమానతలు అనేటువంటివి లేకుండా ఈ విధంగా అందరూ కలిసికట్టుగా ఉండేటువంటి విధంగా మనము పిల్లల్ని అయితే పెంచాలి. చక్కగా ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారండి. మన దేశంలో అనేక భాషలు, అనేక మతాలు, అనేక అలవాట్లు, అనేక సంస్కృతి సంప్రదాయాలు ఇవన్నీ ఉన్నా కూడా మనందరము భారతీయులమేనండి. ఎక్కడికన్నా వేరే దేశం వెళ్ళినా కూడా I am Indian, we are Indians అనే కదా మనం అంటాము. ఆ విధంగా మనము కలిసిమెలిసి ఉండాలి. మన దేశానికి మన బిడ్డలు కానీ మనము కానీ మంచి పేరు తెచ్చేటువంటి విధంగానే మనము ఉండాలన్నమాట. వాళ్ళు ఎంతో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళైతే ఆ రోజు అంతా కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు, డ్యాన్సెస్ వేశారు. తర్వాత రకరకాలుగా పిల్లలు స్క్రిప్ట్స్ కూడా చేయడం జరిగింది. చిన్ననాటి నుంచే వాళ్ళల్లో ఉన్నటువంటి ఏమైనా కూడా చెడ్డగా ఉంటే మాత్రం కంపల్సరీ అవన్నీ కూడా మనము చక్కగా మంచి మాటల ద్వారా తొలగించాలన్నమాట. ప్రతి బిడ్డకు మనం నేర్పించాల్సింది ఏంటంటే మేరా భారత్ మహాన్ అంటే మా భారతదేశము చాలా గొప్పది, మా సంస్కృతులు సంప్రదాయాలు చాలా గొప్పవి అనేటువంటి ఆలోచనను పిల్లల్లో చిన్నప్పటి నుంచే తీసుకొని రావాలన్నమాట. చక్కగా అవన్నీ పెట్టి కూడా వాళ్ళు తినడం కూడా జరుగుతుందన్నమాట. కాబట్టి ఈరోజు ఉన్నటువంటి ఆ పిల్లలే రేపటి భవిష్యత్తు తరాల వారికి మంచిగా వారు అందించగలిగేటువంటి ఆ మెసేజ్ను కూడా ఇవ్వగలిగే విధంగా మనము వారందరినీ బాగా పెంచాలన్నమాట. మన దేశ గొప్పదనాన్ని కూడా వాళ్ళకి చిన్నప్పటి నుంచే తెలియచేయాలి. అదేవిధంగా వారిలో ఉన్నటువంటి ఏమైనా ఇన్ఈక్వాలిటీస్, ఏదైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే వాటిని మనము చిన్నప్పటి నుంచే తీసివేసేటట్లుగా మనము వారిని ఆలోచింప చేసేటువంటి విధంగా వారందరికీ కూడా మంచి మాటలు చెప్తూ వారిని మనము మార్చాలన్నమాట. అదేవిధంగా మన భరతమాతను, మన పుణ్య భారతదేశమైనటువంటి ఈ భారతదేశాన్ని కూడా ఆ యొక్క విలువలను తెలియచేసేటువంటి విధంగా పిల్లలను మనము పెంచాలి. అదేవిధంగా పిల్లల్లో కొన్ని సృజనాత్మకత అనేటువంటిది ప్రతి ఒక్కరిలో దాగి ఉంటుందన్నమాట. వాళ్ళకి ఏమి ఇష్టమో దానిని మనము తల్లిదండ్రులుగా, గురువులుగా ప్రోత్సహించాలన్నమాట. ఇటువంటి వాటిని అన్నింటినీ కూడా మనము ముందుకు తీసుకెళ్లేటువంటి విధంగా ఉండాలి. పిల్లల్లో ఉన్నటువంటి క్రియేటివిటీని తల్లిదండ్రులుగా, గురువులుగా మనమే ప్రోత్సహించాలండి. వారి ఆలోచనలను వాళ్ళు మెరుగుపరుచుకోవడానికి మనము ఎంతగానో సహాయపడాలన్నమాట. వారికి ఆసక్తి కల్పించాలి.
తర్వాత వచ్చేసి అనేక రకాల గేమ్స్ అండి, వాటిల్లో చక్కగా ఆడించాలి వాళ్ళని. డ్రాయింగ్స్ వేసే వాళ్ళు అయితే ఇంకా కొంచెము డెవలప్మెంట్ చేయాలి. తర్వాత ఇంకా పెయింటింగ్స్, క్రాఫ్ట్స్ ఇలాంటివన్నీ ఉంటాయి కదండి. ఇవన్నీ కూడా పిల్లల్లో ఉన్నటువంటి ఆ సృజనాత్మకతను వెలుగు తీసే విధంగా మనం సహాయపడాలన్నమాట. ఒకటేనండి, మన భారతదేశం మీద మంచి గౌరవాన్ని చిన్నప్పటి నుంచే మనము పెంపొందించాలి. కాబట్టి ఏ దేశానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ పీఠం ఎక్కినా, ఎవరు ఏమనినా కూడా మన దేశాన్ని మాత్రము ఖచ్చితంగా పొగిడే విధంగానే మన బిడ్డలను చిన్నప్పటి నుంచి తయారు చేయాలన్నమాట. కాబట్టి ఈ పవిత్ర భారత భూమిలో పుట్టినటువంటి మనము మన దేశాన్ని గౌరవించాలి. మన మహనీయులైనటువంటి ఎంతోమంది ఉన్నారు కదండి, వారందరినీ కూడా గౌరవించేటువంటి విధంగా మన బిడ్డలను పెంచాలి. చూడండి, చక్కగా అందరూ కలిసి కూర్చొని భుజిస్తూ ఉన్నారండి. తీసుకొచ్చినటువంటి ఆహారం అంతా కూడా పిల్లలు ఎంతో ఆనందంగా తింటూ ఉన్నారు ఇక్కడ. ఈ విధంగా తినడం వల్ల వాళ్ళల్లో ఏదన్నా ఇన్ఈక్వాలిటీస్ అనేటువంటివి ఉంటే ఖచ్చితంగా అవి తొలగిపోతాయి అన్నమాట. పేద ధనిక తేడా ఇటువంటి ఏవి కూడా లేకుండా ఈ విధంగా కలిసి కూర్చొని ఎప్పుడైతే తింటామో అప్పుడు పిల్లల్లో ఉన్నటువంటి ఆ బ్యాడ్ క్వాలిటీస్ కూడా ఉండకుండా పోతాయి అన్నమాట. ఓకేనండి, ఉంటానండి మరి. బాయ్.